హస్తినాపూర్ రాజు శాంతను గంగను వివాహం చేసుకున్నాడు. వారికి దేవవ్రతుడనే కుమారుడు పుట్టాడు. చాలా సంవత్సరాల తర్వాత దేవవ్రతుడు యువరాజుగా ఎదిగినప్పుడు శాంతను సత్యవతితో ప్రేమలో పడ్డాడు. సత్యవతి కుమారుడు మరియు వారసులు సింహాసనాన్ని వారసత్వంగా పొందుతారని రాజు వాగ్దానం చేస్తే తప్ప ఆమెను రాజును వివాహం చేసుకోవడానికి ఆమె తండ్రి నిరాకరించారు. దేవవ్రతుడి హక్కులను తిరస్కరించడానికి ఇష్టపడని శాంతనుడు అలా చేయడానికి నిరాకరించాడు. కానీ ఈ విషయం తెలుసుకున్న యువరాజు సత్యవతి ఇంటికి వెళ్ళాడు. సింహాసనాన్ని త్యజించి జీవితాంతం బ్రహ్మచర్యంతో ఉంటానని ప్రతిజ్ఞ చేస్తాడు. రాజు తన తండ్రి ఆమెను వివాహం చేసుకోవడానికి యువరాజు సత్యవతి ఇంటికి తీసుకెళ్లాడు. కథ యొక్క భయంకరమైన ప్రతిజ్ఞ చేసిన రోజే దేవవ్రతుడు భీష్మ అని పిలువబడిన రోజు. శాంతనుడు తన కొడుకుతో ఎంతగానో సంతోషించబడ్డాడు. అతను దేవవ్రతుడికి తన స్వతః మరణానికి సమయం ఎంచుకునే వరం ఇచ్చాడు. కాలక్రమేణా శాంతను సత్యవతికి ఇద్దరు కవల పిల్లలు జన్మించారు. వెంటనే శాంతనుడు మరణించాడు. సత్యవతి కుమారులు ఇప్పటికే చిన్నవారైనందువలన రాజ్య వ్యవహారాలను భీష్ముడు మరియు సత్యవతిలు నిర్వహిస్తున్నారు. ఈ కుమారులు యుక్త వయసుకు వచ్చేసరికి పెద్దవాడు కొంతమంది గాంధర్వులతో వాగ్వాదంలో మరణించాడు. కాబట్టి చిన్న కుమారుడు విచిత్రవీర్యుడు సింహాసనాన్ని పొందాడు. భీష్ముడు పొరుగున ఉన్న రాజ్యానికి చెందిన ముగ్గురు యువరాణులను అపహరించి హస్తినాపురకి తీసుకొచ్చి విచిత్రవీర్యునితో వివాహం చేస్తున్నాడు. ఈ యువరాణుల్లో పెద్దామె వేరొకరితో ప్రేమలో ఉందని ప్రకటించింది. కాబట్టి ఆమెను విడిచిపెట్టేశారు. మరో ఇద్దరు యువరాణులు విచిత్రవీర్యుని వివాహం చేసుకున్నారు.